Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే కొలికపూడి స‌స్పెండ్ అని చెప్పేసి మనం ఈరోజు అనాలిసిస్కి ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఎస్, ఎందుకంటే కొలికపూడి ఈ రోజున అటు పార్టీలో ఇటు తిరువూరు పార్టీ శ్రేణుల్లో చాలా సీరియస్గా హాట్ టాపిక్ అవుతున్నారు. నిన్నటి వరకు కూడా ఏదో ఒక వివాదంతో కొలికపూడి తెర మీదకి వచ్చేవాళ్ళు, చాలా డామినేటింగ్గా బిహేవ్ చేసేవాళ్ళు. ఈరోజు ఇక కొలికపూడిని భరించి భరించి ఇప్పటిదాకా తిరువూరు ప్రజలకు, తిరువూరులో ఆయన గెలిపించుకున్న వాళ్ళకు కూడా విసుగెత్తేసింది. అందుకే వాళ్లే బయటకు వచ్చి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా బయటకు బయటకు వచ్చి కొలికపూడి భాగోతాలు మొత్తాన్ని కూడా బయట పెడుతున్న పరిస్థితిని అయితే మనం చూస్తూ ఉన్నాం. సో ఈ సిచ్యువేషన్ ఈరోజు చిలికి చిలికి గాలివాన్గా మారింది. సో కొలికపూడి ఇంకా అగ్రెసివ్ మోడ్లోకి వెళ్ళకముందే, పార్టీ అధిష్టానం మీద నేనే తిరుగుబాటు చేస్తానని అనకముందే ఈరోజు పార్టీ అధిష్టానమే ఆయన మీద యాక్షన్ తీసుకునేందుకు సిద్ధమవుతా ఉంది. సో ఈ క్రమంలోనే అవసరమైతే కొలికపూడిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలన్న డిమాండ్లు కూడా బయటకు వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇదంతటికీ కారణం కొలికపూడి సెల్ఫ్ గోలే. ఆయన అతిశయంతో, ఆయన ఓవర్ యాక్షన్తో, ఆయన కొరివితో తలగోక్కున్నాడు. యాక్చువల్గా ఆయనకి ఏదైనా సమస్య వస్తే with in the box discuss చేసుకోవాలి. ఏదైతే పార్టీ అధిష్టానంతో అటు లోకేష్తోనో ఇటు చంద్రబాబుతోనో అటు ఎంపీగా ఉన్న చిన్నితోనో ఆఫ్ the record మాట్లాడితే వాళ్ళే దగ్గరుండి దాన్ని సాల్వ్ చేసి పెడతారు, ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కాబట్టి. అలా కాకుండా కొలికపూడి ప్రతి దాంట్లో నేనే వేలు పెట్టాలి, ప్రతి దాంట్లో నానే నేనే ఆధిపత్యంగా ఉండాలి అని ఆయన యారిగెంట్గా బిహేవ్ చేసిన విధానం కానీ ఆయన బిహేవియర్ కానీ ఈ రోజున ఇంత ఇబ్బందికి కారణమవుతోంది. ఆయన ఇబ్బంది పడటమే కాదు, ఆయన భవిష్యత్తును కూడా ఆయన ఇబ్బందిలో పడేసుకున్నారు. అటు పార్టీని కూడా ఇబ్బందులు ఇరుకుని పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఇది ఆయన ఇన్ని రకాలుగా అందరి వేళ్ళు తన వైపు చూపిస్తున్నా కొలికపూడి తన పద్ధతి మార్చుకునే ప్రయత్నం చేయలేదు ఇక్కడ ఎప్పటి నుంచో. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఫస్ట్ టైం మనకి మనకు ఒక పులి వచ్చింది అనుకోండి, వామ్మో పులి అని పరిగెత్తాం. రెండోసారి పులి వచ్చింది అనుకోండి, పులి వస్తుంది అంటాం. మూడోసారి వస్తే ఆ పులిలే అంటాం. అలాగే కొలికపూడి బిహేవియర్ కూడా ఫస్ట్ ఆయన అంత యారగెంట్గా జేసీబీలు ఎక్కేసి, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి నిజంగా ఇష్యూ ఉంటే అధికారులు పంపించవచ్చు అక్కడికి, ఈయనే జేసీబీలు ఎక్కేసి అన్నీ కూలగొట్టేస్తానంటూ కూడా సవాల్ చేస్తున్న పరిస్థితిని మనం చూసాం. ఆ తర్వాత అనేక ఇష్యూల్లో విత్ ఇన్ the box మాట్లాడాల్సిన ఇష్యూలు మొత్తాన్ని కూడా అవుట్ ఆఫ్ the box మాట్లాడేవాళ్ళు ఆయన. సో అదే అసలు ఈరోజు ఈ పరిస్థితికి కారణమైంది. దానికి తోడు ఆయన మీద వస్తున్న అవినీతి ఆరోపణలు కూడా ఈరోజు పార్టీని ఇబ్బంది పెడతా ఉన్నాయి. ఎందుకంటే ఈ రోజున మన ఫ్యామిలీలో ఒకరు తప్పు చేస్తే ఫ్యామిలీ మొత్తానికి ఆ మరక అంటుకుంటుంది. అలాగే పార్టీ అనుకుని పార్టీ అనేది ఒక ఫ్యామిలీ అయితే ఈరోజు ఒక ఎమ్మెల్యే తప్పు చేస్తే టీడీపీ ఎమ్మెల్యే తప్పు చేశారంటారు కానీ పలానా వ్యక్తి తప్పు చేశారని అనరన్నమాట. అందుకే చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన సందర్భం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పాలన ఇంకా జనం మర్చిపోలేదు, ఆ ఫ్లేవర్ ఇంకా వాళ్ళని వెంటాడుతూనే వస్తుంది. సో అలాంటి సందర్భంలో T D P more and more and more అలర్ట్గా ఉండాల్సిన సందర్భం ఇది. అలా కాకుండా తమ ఓన్గా తాము చేసేస్తాం, మోనోపలిగా వ్యవహరిస్తామంటే ఈరోజు అంత ఈజీగా జనం యాక్సెప్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఐదేళ్ల అరాచకాలను తట్టుకొని నిలబడుకొని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకున్నారు కాబట్టి జనం ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళ ఆస్పిరేషన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. తాము అనుకున్న విధంగా తమ ఎమ్మెల్యే ఉండాలనుకుంటారు కానీ ఏ కొడాలి నానిలాగో ఏ వంశీలాగో లేక అలా ఉంటాను అంటే జనం యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. ఇక్కడ కొలికపూడి వ్యవహారం ముందు నుంచి కూడా అంతే ఏదైతే ఆయన ఎప్పుడు కూడా ఒక వివాదాస్పదమే. వివాదాలంటే ఆయనకి ఇష్టమో లేకపోతే ఆయనే వివాదాలను ఇష్టపడతారో కానీ ఎప్పుడు కూడా ఏదో ఒక రూపంలో ఆయన వార్తల్లోనే ఉంటారు. ఎన్నికలకు ముందు మనం చూసాం, పద్నాలుగు పంతొమ్మిది కంటే ముందు ఆయన వైఎస్ఆర్సీపీతో కూడా కొంత అసోసియేట్ ఉండేవాళ్ళు. ఆ పార్టీ నుంచి కూడా ఏదో పదవి ఎక్స్పెక్ట్ చేశారు కానీ ఆ పార్టీ ఆయన్ని దూరం పెట్టింది. బట్ ఆ తర్వాత ఆయన అనలిస్ట్గా రూపాంతరం చెందారు. ఆయన గ్రూప్స్ అభ్యర్థులకి కోచింగ్ ఇస్తూ ఉంటారు కాబట్టి సో సబ్జెక్ట్ మీద కొంచెం అనర్గళంగా మాట్లాడే విధానం కానీ అట్లా తను దాన్ని అనలిస్ట్గా ఎక్స్పోజ్ చేసుకున్నారు. ఆ తర్వాత రోజుల్లో అమరావతి ఉద్యమం తెర మీదకి వచ్చింది. ఆయన అక్కడి ప్రాంతమే కావడంతో ఆ ఉద్యమాన్ని ఆయన ఓన్ చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే తన ఆహార్యాన్ని కూడా మార్చారు. త తలకి ఏదైతే గ్రీన్ కండువా చుట్టేసుకొని తాను కూడా రైతుల్లో ఒక రైతుగా మాట్లాడుతుండేవాళ్ళు. అట్లా కొంత సింపతి క్రియేట్ అయింది టీడీపీ శ్రేణుల్లో జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే వాళ్ళలో. బట్ ఎప్పుడు కూడా ఏదో ఒక కాంట్రవర్సీతోనే ఆయన వార్తల్లో ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉండేవాళ్ళు కొలికపూడి. అప్పుడు కూడా విష్ణువర్ధన్ రెడ్డి మీద చెప్పుతో వెళ్ళడం కానీ అలాంటి కాంట్రవర్సీస్ ఎప్పుడు కూడా ఏదో ఒకటి వార్తల్లో ఉండేవాళ్ళు. నిజానికి ఆయన తిరువూరు టికెట్ టీడీపీకి టీడీపీ నుంచి తిరువూరు టికెట్ కొలికపూడికి ఇద్దామన్న ఆలోచన ఆ రోజుల్లో పార్టీ అధిష్టానానికి లేదు. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ దేవదత్తు ఎన్ఆర్ఐ అయినా దేవదత్తు అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు. అక్కడ అభ్యర్థిగా తిరువూరు నుంచి టీడీపీ అభ్యర్థిగా ఫోకస్ అవుతూ ఉన్నారు. అలాంటి సందర్భంలో ఎన్నికల టైం వచ్చింది. కూటమి కలిసి మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. ఆ రోజున కేశినేని నాని పార్టీ మీద అలుగుతారు ఆయన, అదే ఉండే. సో తనకు ఆ ఈగోస్ని అది బయట పెట్టుకునే క్రమంలో పార్టీకి ఎదురు తిరగడం జరిగింది. తిరువూరు కేంద్రంగా జరిగిన ఒక ఇష్యూలో దేవదత్తుని హ్యూమిలేట్ చేసే ప్రయత్నం చేశారు ఆయన. అప్పటి నుంచే పార్టీ అధిష్టానం ఆయన పక్కన పెట్టింది. ఇమీడియట్గా ఆయన వైఎస్ఆర్సీపీలో చేరిపోయారు. ఈ క్రమంలోనే ఆ రోజు ఇంకా ఆ టైంలో దేవదత్తుకే ఇద్దామని పార్టీ డిసైడ్ అవుతున్న టైంలో చాలామంది టీడీపీ సింపథైజర్స్ కొలికపూడి పేరును తెర మీదకి తీసుకురావడం జరిగింది. ఆయన చట్టసభల్లోకి వెళ్తే పార్టీ వాయిస్ను, అమరావతి వాయిస్ను సమర్థవంతంగా వినిపిస్తారు అని చెప్పి అందరూ అనుకున్నారు. సో చాలామంది టీడీపీ నుంచి ఆయనకు ఆర్థికంగా అన్ని రకాలుగా హెల్ప్ చేసిన వాళ్ళు చాలామంది నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. సో అలా అన్ని రకాలుగా కొలికపూడిని టీడీపీ నేతలు కొంతమంది, టీడీపీని అభిమానించే వాళ్ళు కొంతమంది ప్రమోట్ చేస్తూ వచ్చారు. ఇక పార్టీ మీద కూడా ప్రెజర్ ఉంది అప్పుడు, తిరువూరు నుంచి కొలికపూడికి టికెట్ ఇవ్వాలి అని. చంద్రబాబు నాయుడు కూడా కొలికపూడి వైపు మొగ్గు చూపారు, ఆయనకి టికెట్ ఇచ్చారు. టికెట్ ఇవ్వకముందు నుంచి కూడా ప్రజెంట్ విజయవాడ ఎంపీగా ఉన్న కేశినేని చిన్ని అన్ని రకాలుగా కొలికపూడికి ఉపయోగపడుతూ వచ్చారు. అటు ఆర్థికంగా అన్ని విధాలుగా అండదండలు అందించారు. ఆ విషయాన్ని ఆయనే బహిరంగంగా ఎన్నోసార్లు ఒప్పుకున్నారు. కానీ వన్స్ ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి తనలో ఉన్న ఇంకో కొలికపూడిని ఆయన బయటికి తీశారు. అప్పుడు దాకా అమరావతి ఉద్యమ నేతగానే ఫోకస్ అవుతూ వచ్చిన కొలికపూడి అప్పటి నుంచి తను మోనోపలి చూపించడం ట్రై చేశారు. పార్టీతో డిస్కస్ చేసిన విషయాలను కూడా ఎప్పుడు కూడా తన అనుచరులను ఇద్దరు ముగ్గురు పక్కన నుంచో పెట్టుకొని మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఒక ఆ పాపను దత్తత తీసుకున్నా అన్నారు, ఆ పాపను ఎక్కడ ఉంచారో ఎప్పటికీ తెలియదు. అదే ఆయన మీద విమర్శలు వస్తూ ఉన్నాయి. ఎంతమంది దగ్గర ఎంతెంత వసూలు చేశారని చెప్పి ఆయన పక్కనే ఉన్న ఆయన అనుచరులు, ఆయన ఫాలోయర్స్ కూడా లెక్కలు చెప్తా ఉన్నారు. ఏ కమ్మ సామాజిక వర్గం అయితే ఆయన ప్రమోట్ చేసిందో, ఏ కమ్మ సామాజిక ఓటర్లతో ఆయన ఎమ్మెల్యే అయ్యారో అలాంటి కమ్మ సామాజిక వర్గాన్ని అవమానిస్తా మాట్లాడారు. ఏ మీడియా అయితే ఆయన తలకెత్తుకొని భుజాలు మోసి ఈరోజు ఎమ్మెల్యే కావడానికి కారణమైందో అలాంటి మీడియానే చాలా వెకిలిగా మాట్లాడారు. చాలా హేళనగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి థ్రెటన్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరైతే ఆయన కోసం ఆర్థికంగా అన్ని విధాలుగా అండగా నుంచున్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా దూరం పెట్టే ప్రయత్నం చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు ఆయన చాలామంది దగ్గర డబ్బులు వసూలు చేశారనే కొన్ని ఆరోపణలు, ఆరోపణలు కాదు, వాస్తవాలతో సహా చాలామంది బయటపెడతా ఉన్నారు. వీటన్నిటితో పాటు ఈరోజు ఆయన కాన్స్టిట్యున్సీ కేంద్రంగా అటు మద్యం వ్యవహారంతో మొదలుకొని అనేక ఇష్యూల్లో ఆయన అవకతవకలకు పాల్పడడం తీరు అందరినీ కూడా చాలా ఇబ్బంది గురి చేస్తూ ఉంది. స్థానికంగా ఉన్న టీడీపీ క్యాడర్ ఒకప్పుడు ఆయన్ని తలకెత్తుకున్నారు, వాళ్ళు ఎమ్మెల్యేగా గెలిపించుకున్నారు. అలాంటి టీడీపీ క్యాడర్ ఈరోజు కొలికపూడి అంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంది. పదే పదే పార్టీ అధిష్టానానికి ఆయన మీద ఫిర్యాదులు వెళ్తూ ఉన్నాయి. ఇది ఒక న్యూసెన్స్ లాగా తయారైంది పార్టీకి కొలికపూడిలో ఏదైతే తిరువూరులో జరుగుతున్న వ్యవహారం. ఇక్కడ చంద్రబాబు నాయుడు కూడా కొలికపూడిని పూర్తిగా పక్కన పెట్టినట్టు మనకు అర్థమవుతా ఉంది. మొన్న నిన్న మనం చూసినట్టు చంద్రబాబు నాయుడు సభలో ఏదో మీటింగ్లో ఆయన లోకల్గా పాల్గొంటే కొలికపూడి వెళ్తే ఎవరు కూడా చంద్రబాబు నాయుడుతో సహా ఎవరు కూడా ఆయన పట్టించుకోలేదు. అలాంటి కొలికపూడి ఒకవైపు మిథున్ రెడ్డిని లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసి జైల్లో పడితే పెద్దిరెడ్డితో కలిసి ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షం అవుతాడు. కనీసం దాని మీద ఎందుకు కలిసావు అంటే వివరణ ఇవ్వడు. అంటే పార్టీకి వ్యతిరేకంగా తన ఇష్టం వచ్చినట్టుగా తను బిహేవ్ చేస్తూ ఉంటే పార్టీ ఆయన ఎందుకు బేర్ చేయాలనేది అయితే ఒక చర్చ. సో ఇక ఇది చిలికి చిలికి గాలివానగా మారింది. ఈరోజు ఎంత ఎక్స్టెంపోకి వెళ్ళిందంటే ఆయన బంధువులే, ఆయన పక్కన ఇన్ని రోజులు తిరిగిన వాళ్ళే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి కొలికపూడి వైపే అందరూ కూడా వేళ్ళు చూపిస్తూ ఉన్నారు. ఒక్కరు కూడా ఈరోజు బయటకు వచ్చి కొలికపూడికి సానుభూతిగా ప్రెస్ మీట్ పెడతామో కొలికపూడికి మద్దతుగా మాట్లాడుతున్న పరిస్థితి అయితే లేదు. అలా కొలికపూడి చేసిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఆయన చేసిన అరాచకాల్ని, ఆయన వ్యవహారాల్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వెలుగు చూస్తున్న సంగతి ఈరోజు పార్టీ అధిష్టానమే నివ్వెరబోతోంది. మరి ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇచ్చే విషయంలో ముందుగా కొంత అవగాహన అన్న ఉండాల్సింది ఆ రోజు చంద్రబాబు నాయుడికి కానీ పార్టీ అధిష్టానానికి కానీ. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజున కొలికపూడిని పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారని ఒక ప్రచారం అయితే తెర మీదకి వచ్చింది. ఇప్పటికే త్రీ మెన్ కమిటీని నియమించిన చంద్రబాబు నాయుడు ఆ కమిటీ ముందు కొలికపూడి హాజరైనా పార్టీ అధిష్టానానికి వాళ్ళు ఆయన నిర్ణయాలన్నీ చెప్పినా ఈరోజు అక్కడ మార్పు ఏమి, ఆయన తీరులో మాత్రం మార్పు రావట్లా. పదే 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 పార్టీ అధిష్టానాన్ని సవాల్ చేసే విధంగా, తన్ను ఎమ్మెల్యే కావడానికి కారణమయ్యాడని చెప్పిన చిన్నీనే ఈరోజు సవాల్ చేసే విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటే ఈరోజు చిన్ని మద్దతుదారులు కూడా అందరూ రోడ్డు ఎక్కుతూ ఉన్నారు. పాపం ఒకప్పుడు నిజంగానే ఆయన ఎమ్మెల్యే కావడంలో కీలక పాత్ర పోషించిన చిన్ని ఈరోజు ఆ కొలికపూడి దెబ్బకు విలువల్లాడిపోతూ ఉన్నారు, ఏం చేయాలో అర్థం కాక. సో ఇది అల్టిమేట్గా పార్టీ డ్యామేజ్ వైపే తీసుకెళ్తున్న క్రమంలో పార్టీ అధిష్టానం చాలా సీరియస్గా ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. సో అల్టిమేట్గా అవసరమైతే కొలికపూడిని సస్పెండ్ చేసేందుకు కూడా టీడీపీ సిద్ధమవుతోందని కూడా చెప్తా ఉన్నారు. Let's see మరి ఈ విషయంలో ఏం జరగబోతోంది. కొలికపూడి ఇప్పటికైనా రిగ్రెట్ అవుతూ చంద్రబాబు నాయుడుతో కూర్చుని అసలు తన బాధ ఏంటి, తను చేయాల్సింది ఏంటి, తను ఏం చేస్తున్నారనే అంశాన్ని చంద్రబాబు నాయుడుతోనైనా డిస్కస్ చేసే ప్రయత్నం చేస్తారా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.